చెవులు దెబ్బళ్ళు పడేలా గోల పెడుతున్నాయి కీచురాళ్ళు. ఇతర క్షుద్ర క్రిమికీటకాలు తమ గోలతో ఆ శబ్దాన్ని రెట్టింపు చేస్తున్నాయి. రెండు ఆకారాలు చీకట్లో కిన్నెరసాని వాగుతీరం మీద ముందుకు వెళుతున్నాయి. గాలి జుమ్మంటూ వీస్తూ ఉంది. అమావాస్య మరుసటి రోజే కావడంతో చీకటి మృత్యు శరీరం మీద కంబళిలా నలువైపులా పరుచుకునుంది. ఇసుకలో ముందుకు వెళుతున్న ఆ వ్యక్తుల్లో ఎవరూ మాట్లాడడం లేదు. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం. బ్రహ్మగారు, ఈ పరిసరాల్లోనే ఆ దారుణం జరిగిందా? అవును, కొన్ని సంవత్సరాల క్రితం అత్యంత హృదయ విదారకంగా జరిగిపోయింది ఆ సంఘటన. రంగారావు అలాంటి వ్యక్తి కాకపోయినా ప్రత్యర్థుల కుట్రకు బలైపోయాడు. అసలు జరిగిందేంటో మీకు తెలుసా? ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం మరో ఎస్టేట్ ఉండేది. దాని యజమానికి రంగారావుకు మధ్య బద్ద వైరం. ఆ పరిస్థితి నేటికి ఉంది. అతను చేసిన కుట్రలో రంగారావు ఆవేశంతో తొందరపడి ఆ కోయకన్య చావుకు కారకుడయ్యాడు. బలవంతంగా చనిపోయిన కిన్నెర ప్రేతాత్మ ఇన్ని సంవత్సరాలు మౌనంగా ఉండి ఉన్నట్టుండి ఎలా రంగంలోకొచ్చింది? ఆ పొరపాటు నాది. అమరేంద్ర చేసిన పొరపాటు వల్ల నేను తొందరపడి కాఠ్మాండు శ్మశానంలో చేసిన పూజల వల్ల ఈ ప్రేతాత్మలు కొన్ని నిద్రలేచాయి. కానీ మహాశక్తివంతమైన కిన్నెరను లోబరుచుకోవడం గాని నియమబద్ధం చేయడం గాని సాధ్యం కావడం లేదు. వాస్తవంగా ఎన్నో విద్యల్లో మీరే నాకంటే చాలా గొప్పవారు. అలాంటిది మీరే నియంత్రించలేకపోవడం అంటే చాలా దారుణం. అయినా కొన్ని మార్గాలున్నాయి. ఉన్నాయి. ఆ విషయమూ చెప్పాను. అందువల్ల మనం కూడా ప్రాణాపాయ స్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఇక వెనక్కి వెళదాం. అలాగే. వెనక్కి తిరిగారు బద్రీ బ్రహ్మ భైరవరాములు. అదే సమయానికి భద్రాచలం శ్మశాన ప్రాంతంలో సిద్ధప్ప మరణానికి కారణమైన కిన్నెర ప్రేతాత్మను సర్వనాశనం చేయడానికి మహాశక్తివంతమైన నాగకుండలిని విద్యను ఆవాహన చేస్తున్నాడు మాంత్రికుడు రుద్రప్ప. మహామూల మంత్రంతో పాటు నాగకుండలిని విద్య ద్వారా సిద్ధప్పను కాటువేసిన సర్పాన్ని ఆకర్షించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. శ్మశానమంతా చాలా చీకటితో నిండుంది. రుద్రప్ప ముందున్న నెగడు వెలుతురు తప్ప ఎలాంటి వెలుగు లేదా శ్మశానంలో. కాస్త యువతలగా రాయుడు, భూపతి మరికొంతమంది నిల్చునున్నారు. దిగంబరై నిల్చునున్న రుద్రప్ప తను తయారు చేసిన మంత్రాక్షతలను ఎనిమిది దిక్కులకు విరజల్లుతున్నాడు. అంత దూరంలో ఎక్కడున్నా ఆ కృష్ణసర్పం మంత్రబలానికి ఆకర్షించబడి అక్కడికి చేరుకోవలసిందే. తప్పదు. కుండలిని విద్యలో నాగకుండలిని విద్య చాలా ప్రశస్తమైంది. చింతలూరు ఫారెస్ట్లోకి వెళ్ళిన ఆ కృష్ణసర్పం ఒక చిన్న పుట్టలో చుట్టలు చుట్టుకునుంది. రుద్రప్ప కంఠంలోంచి వెలువడే మంత్రోచ్చారణ శబ్ద తరంగాలు గాల్లో కలిసిపోయి వేగంగా చింతలూరు వైపు ప్రయాణించసాగాయి. అప్పుడు టైం రాత్రి తొమ్మిది గంటలయింది. అష్టదిగ్బంధనం పూర్తయింది. ఇక ఆ కృష్ణసర్పం ఎక్కడున్నా వచ్చి తన ప్రాణాలు కోల్పోవలసిందే.
చింతలూరు ఫారెస్ట్లోని సర్పం తన శరీరాన్ని ఏదో సమ్మోహనాశక్తి చుట్టుముడుతున్నట్లు గ్రహించి చివాలన పడగెత్తి చీత్కారం చేసింది. సర్ సర్మంటూ పుట్టలోంచి వెలుపలికొచ్చింది. ఊహాతీతమైన వేగంతో భద్రాచలం వైపు ప్రయాణించసాగింది. రుద్రప్పగారు, ఇప్పుడు జరగబోయేదేంటి? అడిగాడు భూపతి. అయినా బదులు పలకలేదు రుద్రప్ప. సమయం గడిచిపోతోంది. తెల్లవారుజాము మూడు గంటలు కావస్తున్న సమయానికి పెద్ద శబ్దం వినిపించింది నెగడకు ఎదురుగా. అదే కృష్ణ సర్పం చేసిన బుస తాలూకా ఊత్కారం. కళ్ళు తెరిచాడు రుద్రప్ప. ఆ సర్పాన్ని చూడగానే అతని కళ్ళు అగ్నిగోళాలయ్యాయి. ఎర్రటి అగ్నిజ్వాలల్ని విరజిమ్మే రాకాసి నేత్రాల్లా కనిపిస్తున్నాయి ఆ కళ్ళు. నల్లటి ఆ తాచును చూడగానే అదిరిపోయారు భూపతి, రాయుడు. వారికి శరీరాలు వణికిపోతున్నాయి. కృష్ణనాగా, నిష్కారణంగా మా సిద్ధప్పను పొట్టన పెట్టుకున్నావు. అందుకు శిక్ష అనుభవించక తప్పదు. క్షుద్రప్రేతాత్మ ఆవహించినంత మాత్రాన నీ విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి అతన్ని మరణానికి గురిచేశావు. అనుభవించు. ఈ రుద్రప్ప మంత్రానికి అద్వితీయమైన కుండలిని శక్తికి తిరుగులేదు రౌద్రంగా అన్నాడు రుద్రప్ప. వెంటనే ఆ కృష్ణ సర్పం గాల్లోకి ఎగిరి నెగడులో పడింది. ప్రళయ భీకరమైన శబ్దం నెగడులోంచి వెలువడింది ఒకసారి. అదే సమయానికి రంగారావు ఎస్టేట్ ప్రాంతంలో ఒక కొబ్బరి చెట్టు మీదున్న తీతుపిట్ట వికృతంగా అరిచింది. రెక్కలు తపతపలాడిస్తూ ఎగిరింది గాల్లోకి. మాణిక్యాల్లా మెరిసిపోతున్నాయి దాని కళ్ళు. వేగంగా భద్రాచలం శ్మశాన భూమికి బయలుదేరింది కిన్నెర ప్రేతాత్మ తీతు రూపంలో. కృష్ణనాగు ప్రాణాలు కోల్పోయింది. ఆ విషయం తెలిసిన కిన్నెర ప్రేతాత్మ విపరీతమైన ఆగ్రహంతో చాలా కొద్ది సమయంలోనే శ్మశానం చేరుకుంది. నెగడలో పడి మాడిపోయిన కృష్ణ సర్పం దుస్థితికి విచారిస్తూ శ్మశానంలోని ఒక చెట్టు మీద కూర్చుంది తీతువు. రాయుడు, భూపతి తీతు దృష్టిలో పడ్డారు. పిశాచంగా నవ్వుతున్న వారిని చూడగానే ఆవేశంతో కిక్కిరించిపోయింది. కాని తన ఉనికి ఆ క్షణంలో బయటపడ్డం మంచిది కాదని గ్రహించింది కిన్నెర. కొద్ది క్షణాల తర్వాత, భూపతిబాబు, రేపు అమావాస్య. మా సిద్ధప్పను పొట్టన పెట్టుకున్న కృష్ణనాగును అంతం చేశాను. అలాగే రేపు రాత్రికి ఆ కోయకన్య ప్రేతాత్మ అంతం చూస్తాను. కానీ నాకెలాంటి అడ్డంకులు రాకుండా చూడాలి. చెప్పండి, ఏం కావాలి? భైరవునికి మహాపూజ చేస్తాను. ఈ క్షుద్రశక్తులన్నీ భైరవునికి లోబడే ఉంటాయి. ఎలాగైనా భైరవుణ్ణే ప్రయోగించి ఆ ప్రేతాత్మను భస్మం చేస్తాను. నల్ల మేకపోతు కావాలి. ఈ వైపు ఆ టైంలో ఎవరూ రాకుండా కాపలా కాయవలసి ఉంటుంది. రాయుడు, విన్నావుగా, ఆ ఏర్పాట్లు చూడు. ఈ తాయెత్తులు మీ కంఠాల్లో ధరించండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ నాకు తెలియకుండా వీటిని తొలగించకండి. కారణం రుద్రప్ప, ఆ ప్రేతాత్మ మీ మీద పగబట్టింది. నన్ను ఏం చేయడానికి అవకాశం లేకపోవచ్చు. కానీ మీ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండక తప్పదు. రెండు దారాలకు కూర్చబడిన తాయెత్తుల్ని తీసి ఆ ఇద్దరి చేతుల్లోనూ ఉంచాడు రుద్రప్ప. ఇదంతా చెట్టు మీదున్న తీతుపిట్ట జాగ్రత్తగా గమనించింది. దాని కళ్లలోంచి కన్నీరు జాలువారుతోంది. తన నిస్సహాయతకు తనలో తానే కుమిలిపోతూ ఎగిరింది గాల్లోకి. వేగంగా గాల్లో కిన్నెరసాని వాగు తీరానికి బయలుదేరింది.
గాలి అక్కడ గడ్డగట్టుకుని పోయింది. క్రిమికీటకాదులు సైతం జాలితో తాము ఆ రోదనలో పాలు పంచుకుంటున్నాయి. తీరం మీద ఓ చివరలో పెద్ద విప్పచెట్టు కిందుంది ఎవరిదో మట్టితో కప్పెట్టబడిన సమాధి. ఆ సమాధి ముందు చీకట్లోంచి వినిపిస్తూ ఉంది ఎవరో ఒక నిస్సహాయురాలైన యువతి రోదిస్తున్న శబ్దం. ఆ రోదనాస్వరం ప్రకృతి శక్తుల్ని సైతం స్తంభీకృతం చేసేలా ఉంది. ఆకారమంటూ ఎవరూ లేరక్కడ. కాని ఏడుస్తున్న శబ్దం స్పష్టంగా వినిపిస్తూ ఉంది. సమాధికి చేరువలో పడగెత్తి ఊత్కారం చేస్తోంది తెల్లటి శ్వేతనాగు. దానికి అవతలగా ఒక పొద మీద కూర్చునుంది గుడ్లగూబొకటి. యువతలగా ఒక నల్లటి అడవి పిల్లి. అంత దూరంలో అడవి నక్క, బాగా వయసు పైబడింది. అన్నీ శూన్యంలోకి చూస్తూ తమ బాధను వ్యక్తం చేస్తున్నాయి. ప్రకృతిలో భాగమైన సాధు క్రూర జంతువులు, పక్షి సముదాయం కూడా ప్రేతాత్మల విషయంలో సాయపడ్డానికి సిద్ధమవుతున్నాయి. చెట్టు కింద సమాధిలోంచి ఓ విధమైన శబ్దం భూమి పక్కకు చీలిపోతున్నట్లుగా వినిపించింది. ఆ తర్వాత కళ్ళు మూతలు పడేలాంటి కాంతిపుంజం ఒకటి పైకి లేచింది. క్రమక్రమంగా ఆ కాంతిపుంజం ఒక కోయ పురుషుని ఆకారం దాల్చింది. పాతిక సంవత్సరాల ప్రాయం దాటిని కోయ పురుషుడు అస్పష్ట ఆకారంతో అక్కడ నిల్చునున్నాడు. అతని పెదవుల మీద చెరగని చిరునవ్వు. కిన్నెరా! గాలి కదిలింది అంతే. ఆ కోయ యువకుడి పెదవులు కదలడం లేదు. ఆ పిలుపు వినగానే ఏడుపు ఆగిపోయింది. కిన్నెరా, ఎందుకు ఏడుస్తున్నావు? మామా, మన మనువు కాకుండానే ఇద్దరం ఇలా అయిపోయాం. కానీ అందుకు కారణం ఎవరైంది తెలుసు. వారిని ఒక్కరిని వదిలిపెట్టకుండా అంతం చేయాలనుకున్నాను. ఆ ప్రయత్నంలో నన్ను అడ్డుకోబోయాడు ఒక మాంత్రిక యువకుడు. అతన్ని చింతలూరు శ్మశానంలో కృష్ణనాగు ద్వారా కాటు వేయించాను. ఆ మాంత్రికుడి పినతండ్రిని తీసుకొచ్చారు ఆ దుర్మార్గులు. నా పగంతా ఆ నీచుల మీద ఉంది. మన ఎడబాటుకు కారణమైన మీ యజమాని రంగారావును కూడా అంతం చేయాలనుకుంటున్నాను. కానీ ముందు ఏ పాపం ఎరుగని రంగారావు కుమార్తెను కాపాడాలి. ఆ ప్రయత్నంలో ఇది జరిగింది. ఇప్పుడు ఆ దుర్మార్గులు నాగకుండలిని విద్య ప్రభావంతో రూపొందించబడిన తాయెత్తులు ధరించి నా మార్గానికి అడ్డు నిలుస్తున్నారు. ఓ విధమైన నవ్వు తెరలు తెరలుగా అక్కడ గాల్లో కలిసిపోయింది. భయపడకు కిన్నెరా, ఈ క్షణమే నేను బయలుదేరుతున్నాను. ఆ ఇద్దరి చేత ఉన్న తాయెత్తుల్ని తీసుకొస్తాను. నీ ప్రయత్నాల్లో నువ్వుండు, ఏడవకు, వెళ్ళు. చాలు మామ, నువ్వు ఆ సాయం చేయగలిగితే వారిని ఎలాగైనా తుదముట్టిస్తాను. ఏడుపు ఆగిపోయింది. గాలి వీచడం మొదలైంది. అక్కడున్న జంతువులు, పక్షులు నిర్విచారంగా వెళ్ళిపోయాయి. చెట్టు వద్ద శూన్యంలో ఉన్న కాంతి ఆకారం క్రమక్రమంగా దూరమైంది. ఆ క్షణంలోనే భూపతి రాయుళ్ల మరణానికి ముహూర్తం నిర్ణయమైపోయింది. ఈ విషయాలేవీ తెలియని రాయుడు, భూపతి సిటీలో నిశ్చింతగా వినోదాల్లో మునిగిపోయి ఉన్నారు. ఆ మరుసటి రోజు అమావాస్య.
బాబుగారు, ఎవరో కోయవాడు మీతో ఏదో రహస్యంగా మాట్లాడాలట. విస్కీ నిషాలో మునిగి తేలుతున్న రాయుడికి ముందు ఏమీ అర్థం కాలేదు. ఏంట్రా నువ్వనేది? ఎవడా కోయవాడు? ఎవరైంది తెలీదు. భద్రాచలం అంటున్నాడు. మీతోనే చాలా విషయాలు చెప్పాలట. విస్కీ నిషా దిగిపోయింది రాయుడికి భద్రాచలం పేరు వినగానే. లోపలికి తీసుకురా త్వరగా. దండాలు దొరా. ఎవరు నువ్వు? కోయిరాజులం దొరా, మీతో పనిబడొచ్చాను. ఏంటి విషయం? దొరా, మీకు అన్యాయం జరిగిపోయింది. ఎక్కడ్నుంచో మీరు రప్పించిన ఆ రుద్రప్ప చాలా మోసగాడు. మీ మీద ఓ ప్రేతాత్మ పగబట్టింది. దాన్ని తొలగిస్తానని ఎందుకు ఉపయోగపడని తాయెత్తులు కట్టాడు. ఆశ్చర్యపోయాడు రాయుడు. ఈ విషయం నీకెలా తెలుసు? నవ్వాడు కోయరాజు. దొరా, కోయరాజులకు తెలియని విషయాలుండవు. ఈరోజు అమావాస్య. ఆ దెయ్యం మహాశక్తి కలిగింది. ఇలాంటి తాయెత్తులకు లొంగదు. నా సలహా వినండి. నీ మాటలు ఎలా నమ్మాలి? నమ్మకపోతే మీ ఇష్టం దొరా. భూపతి బాబును మిమ్మల్ని ఎవరూ ప్రాణాలతో కాపాడలేరు. మీ వంశీయులంటే మాకు చాలా ఇష్టం. రామన్న గుడెం మాది. ఓ అలాగా, అలా చెప్పు. ఇప్పుడేం చెయ్యాలి? ఏముంది దొరా, ఆ తాయెత్తు తీసేయండి. నేను పూజ చేసి కొత్త తాయెత్తిస్తాను. ఇక మీకు ఏ భయం ఉండదు. ఎంత ఖర్చవుతుంది? రామన్న గుడిలోని వారెవరూ డబ్బులు తీసుకోరు దొరా. సరే కానివ్వు. ఆ కోయ యువకుడు మంత్రాలను చదువుతూ పూజ మొదలు పెట్టాడు. అరగంట తర్వాత రుద్రప్పిచ్చిన తాయెత్తును తీసి అగ్నిలో పడేశాడు. ఈ తాయెత్తు కట్టుకోండి, ఇకొస్తాను దొరా, భూపతి బాబు విషయం చూడాలి అంటూ బయలుదేరాడా కోయ యువకుడు. అప్పుడు టైం సాయంకాలం అయింది. మరో అరగంటలో భద్రాచలం బయలుదేరాలి. ముందుగా తన బంగ్లాలో పనులు పూర్తి చేశారు. అరగంట తర్వాత భూపతి బంగ్లాకు బయలుదేరాడు రాయుడు. అతనికి జరగబోయేది ఏమాత్రం తెలీదు. రాయుడి రాక కోసం ఎదురుచూస్తూ చాలా సంతోషంగా ఉన్నాడు భూపతి. తనకు కోయ యువకుడిచ్చిన తాయెత్తు విషయం చెప్పలేదు రాయుడు. రావయ్యా, తొందరగా బయలుదేరాలి, మనకు సమయం చాలదు. అవతల మన కోసం రుద్రప్ప వెయిట్ చేస్తుంటాడు. అప్పటికే రెడీ అయిన భూపతి చాలా ఉత్సాహంగా చెప్పాడు. టైము ఆరు గంటలయింది. భద్రాచలం రాత్రి పది గంటల్లోగా చేరుకోవాలి. రేయ్ నజీర్ ఎక్కడున్నాడు? షెడ్డు దగ్గరికి వెళ్ళాడు దొరా. వెళ్ళు, త్వరగా వాణ్ణి కారు తీసుకురమ్మను. తన ఇంటి నౌకర్ను తొందర పెట్టాడు భూపతి. రుద్రప్ప చాలా శక్తి ఉండేవాళ్లా కనిపిస్తున్నాడు రాయుడు. అవునండి, అసలు సిద్ధప్ప ద్వారానే మన పనులు పూర్తి కావాల్సింది. పాపం దురదృష్టవంతుడు. రుద్రప్ప ఏదో ఒకటి తేల్చేస్తాడనే నా నమ్మకం. వారి మాటల మధ్యలోనే కారుతో నజీర్ వచ్చాడు. నజీర్, కారు రెడీ అయిందా? Ready sir. పోయి డీజిల్ లోడ్ చేసుకొచ్చాయి, త్వరగా భద్రాచలం వెళ్ళాలి. చాలా ఆతృత కనిపించింది అతని కంఠంలో. భూపతి, కొత్తగా ఏదైనా లోడొచ్చే మార్గం ఆలోచించావా?
ఏం ప్రయత్నం చేసేది నా బొంద? ఆ డాక్టర్ గాడొకడు ఒక్క క్షణం వదిలిపెట్టకుండా ఎస్టేట్లో తిరుగుతూనే ఉన్నాడు. ఇక మన వాళ్ళు చేయగలిగిందేముంది? భూపతి కంఠంలో నిస్పృహ తొంగి చూసింది. భూపతి, ఈ రాత్రికి ఎలాగైనా మనం ఆ మోహన్ని ఫిక్స్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ముందా విషయం ఆలోచించు. అదేంట్రాయుడు, ఉన్నట్టుండి నీకిలాంటి బద్మాష్ బుద్ధి పుట్టింది? ఇంతకీ నీ అభిప్రాయం ఏంటి? నవ్వుతూ అడిగాడు భూపతి. భూపతి, నువ్వంత తక్కువగా అంచనా వేస్తున్నావా? వద్దు, పొరపాటునైనా నా విషయంలో అలా ఆలోచన చేయకు. అలాగే లేవయ్యా, భద్రాచలంలో ఉండే మన వాళ్ళని రంగంలోకి దింపాలి. నజీర్ డీజిల్ పట్టించుకుని అంతలోనే వచ్చేశాడు. Ready sir. పదరాయుడు, టైం చాలదు. రెండు నిమిషాల తర్వాత బ్లాక్ కలర్ అంబాసిడర్ లాగి వదిలిన బాణంలా దూసుకుపోసాగింది ఆ చోట్లోంచి. కిన్నెర, ముందుగా రాయుణ్ణి కడతేర్చు. ప్రస్తుతం అతన్ని తప్ప నువ్వు భూపతిని ఏమీ చేయలేవు. మామా, కారణం? నీ ప్రయత్నం ఏమైంది? ఏం కాలేదు. నేను వెళ్ళిన సమయానికి భూపతి పూజగదిలో ఉన్నాడు. అది ఆంజనేయస్వామి గుడి. అక్కడ మన ప్రయత్నాలేవి ఫలించవు. ఈ రాత్రికి నన్ను ఆకర్షించేందుకు ఎస్టేట్లోనూ భద్రాచలంలోనూ ప్రయత్నాలు జరుగుతున్నాయి. భయపడకు కిన్నెర, ఈశ్వరాలయం వెళ్ళి అక్కడ విభూతిని నీ మీద జల్లుకుని శ్మశానంలోకి బయలుదేరు. రాయుడి చరిత్ర ముగిసిపోతుంది. భైరవుణ్ణి ఆవహింపజేసేవారి ప్రయత్నాలు ఏవీ ఫలించవు. రెండు ప్రేతాత్మలు గాల్లో అలా సంభాషించుకుంటున్నాయి. మామా, నేను రంగారావు గారి నల్లకుక్క చనిపోయింది ఎప్పుడో, దాని ఆత్మను ఆవహించి ఆ రూపంలో వెళతాను. త్వరగా వెళ్ళు. ఇక మీదట నన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేయకు. ఈ రోజుతో నాకు విముక్తి ఏర్పడుతుంది. సంతోషం మామ, వస్తాను. ఓ విధమైన శబ్దం గాలిని కోస్తున్నట్లుగా. అక్కడున్న పొదలు, ఇతర చెట్లు గాలికి కదలాడిపోయాయి. కిన్నెరసాని వాగు తీరం వెంట తోడేల్లాంటి నల్లటి కుక్కొకటి వేగంగా భద్రాచలం వైపు పరుగులు తీస్తూ ఉంది. అది కొంతకాలం కిందట రంగారావు బంగ్లాలో ఉన్న కుక్క చనిపోయింది. సింహంలాంటి కుక్కది. పొడుగాటి నాలుక, రక్తం కక్కేలాంటి కళ్లతో, పెద్ద కోరలతో భయంకరంగా ఉంటుంది చూడ్డానికి. అర్ధరాత్రి కావడానికి ఇంకా తక్కువగా ఉన్నాయి కొన్ని నిమిషాలు. వాగు తీరం వెంబడి పరుగులు తీస్తున్న ఆ నల్లటి కుక్క ఉన్నట్టుండి ఆగిపోయింది. దగ్గరగా ఉంది ఎస్టేట్ బిల్డింగ్. బిల్డింగ్ వెనక భాగంలో ఉన్న తోటలోంచి బిగ్గరగా వినిపిస్తున్నాయి మంత్రోచ్చాటనలు. ఎవరో ఇద్దరు వ్యక్తులు మహాభయంకరంగా భైరవాకర్షణకు సంబంధించిన మూలమంత్రాలను ఉచ్చరిస్తున్నారు. ఆ శబ్ద తరంగాలు గాల్లో కలిసిపోయి కిన్నెర ప్రేతాత్మను స్పర్శిస్తున్నాయి. కుక్క రూపంలో ఉన్న కిన్నెర ముందుకు అడుగు వేయలేకపోతోంది. కిన్నెర ప్రేతాత్మకు అర్థమైంది తన మీద చాలా బలంగా ప్రయోగం ప్రారంభమైందని. ఆ నిమిషంలో చాలా సులభంగా గ్రహించింది కిన్నెర. ఆ మంత్రాలు వినిపించినంత దూరంగా పారిపోగలిగితే ప్రేతాత్మ ఆలోచన వెంటనే కార్యరూపం దాల్చింది. చివాలను వెనుతిరిగి వాగువైపు పరుగులు తీసింది. ఎలాగో నానా బాధలు పడి భద్రాచలం పట్టణంలోకి ప్రవేశించింది. దాన్ని దాటుకుని ఒక సందు వీధిలోకి టర్న్ అయింది నజీరు డ్రైవ్ చేస్తున్న కారు.
చీకట్లో ఓ చోట నిల్చున్న కిన్నెర రాయుణ్ణి భూపతిని గమనించింది. ఆగ్రహంతో ఆ కుక్క కళ్ళు మరింత ఎరుపెక్కాయి. సుప్తభుజంగం తన కళ్లను కోపంతో ప్రత్యర్థి వైపు తిప్పినట్టుగా, దెబ్బతిన్న కళింగనాగు పగ తీర్చుకోబోయే ముందు తోక మీద నిల్చుని శత్రువును చూస్తున్నట్లుగా అగ్నిజ్వాలల్ని విరజిమ్మబోయే రాకాసి నేత్రాల్లా ఉన్నాయి కళ్ళు. కారు వెళ్లిన దిశలోనే బయలుదేరింది ఆ నల్లకుక్క. మృత్యువు విందారగించడానికి బయలుదేరిన క్షణాలవి. ఒక పెంకుటింటి ముందాగింది కారు. కారులోంచి కిందకి దిగారు రాయుడు, భూపతి. చీకటిగా ఉన్న వరండాలో కూర్చునున్నాడు రుద్రప్ప. ఆ క్షణంలో అతను ఒంటరిగా పిశాచ గణాలను ఎదుర్కోబోయే కాలరుద్రుడిలా ఉన్నాడు. దారిలో ఆ నల్లకుక్క రెండు నిమిషాలు ఓ చోట ఆగింది. అదొక బ్రాహ్మణుని ఇల్లు. అతను శివభక్తుడు. తీక్షణంగా ఆ ఇంటివైపు చూసింది నల్లకుక్క. ఓ విధమైన కాంతి, కళ్లకు కనిపించని ఒక వెలుగు లోపలికి చీకట్లోకి దూసుకుపోయింది. రెండు నిమిషాల తర్వాత ఆ ఇంట్లోని దంపతులు పూజించే ఈశ్వరుడి ముందున్న భస్మరాశిలోంచి కొంత భాగం గాల్లోకి ఎగిరి వెలుపలికొచ్చింది. ఆ విభూదంతా కుక్క శరీరాన్ని కప్పింది. ఇక ఆలస్యం చేయకుండా శ్మశానం వైపు పరుగులు తీసింది. అప్పటికే శ్మశానంలో భూపతి అనుచరులు రుద్రప్ప చేయబోయే పూజకు కావలసిన ఏర్పాట్లు చేసుంచారు. భూపతి బాబు గారు, త్వరగా బయలుదేరండి. ఈ పాటికే మనం ప్రారంభించాల్సింది, ఆలస్యమైంది. రుద్రప్ప కంఠం కంచులా ధ్వనించింది. ఆ రోజంతా అతను ఉపవాసం ఉన్నాడు. రుద్రప్పకు తెలుసు తాను నిర్వర్తించబోయేది చాలా ప్రమాదకరమైన పూజ అనే విషయం. కానీ మాంత్రిక విద్యలు తెలిసిన ఏ వ్యక్తి ప్రాణభయంతో తన కార్యక్రమాన్ని మార్చుకోవడం అంటూ ఉండదు. వారు శ్మశానంలో ప్రవేశించేసరికి కంటే కాలుని మృత్యుపాసంలా నిగనిగలాడుతూ చీకట్లో ఉంది కిన్నెర ప్రేతాత్మ నల్లటి కుక్క రూపంలో. కిన్నెర ప్రేతాత్మకు తెలుసు ఉన్న అవకాశంలో ఏమాత్రం జాప్యం జరిగినా రాయుడు తప్పించుకోగలడు. ఏ విధంగానైనా ముందు అతన్ని మట్టుబెట్టడమే సరైన నిర్ణయం. ఏర్పాట్లన్నీ చేశారా? చేశాం సార్, నల్ల మేకపోతుని తీసుకొచ్చాం. భూపతి బాబు, వీరందరినీ కాస్త దూరంలోకెళ్ళి ఉండమని చెప్పండి, ఒక పెద్ద సమాధి ముందు కూర్చుంటూ చెప్పాడు. ఎక్కడ్నుంచో పెద్ద పెద్ద శబ్దాలు, పెటిళ్లుమంటున్న కంకాళాల విరుగుళ్ళు వేగంగా వీస్తున్న గాలి శబ్దంలో కలిసిపోయి వినిపిస్తున్నాయి. రుద్రప్ప ఆయత్తమయ్యాడు మహాభైరవుని ఆవాహన పూజా కార్యక్రమానికి. పూజా విధానంలో మొదటి అంకం మొదలైంది. రకరకాల వికృత శబ్దాలు, వాటితో కలిసిపోయే క్షుద్ర క్రిమికీటకాదుల గోల, తనకు తెలియని భయంతో హృదయ విదారకంగా అరిచే మేకపోతు ఆక్రందన, అన్నీ కలిసిపోయి ఆ వాతావరణాన్ని చాలా భయంకరంగా మార్చేస్తున్నాయి. మంత్రోచ్చారణ మొదలు పెట్టబోతున్నాడు రుద్రప్ప. భూపతి మనుషులు కాస్త అవతలగా నిల్చునున్నారు. అతనికి ఎడంవైపున నిల్చునున్నాడు రాయుడు. అప్పుడు కదిలింది నెమ్మదిగా నల్లకుక్క. రాయుడికి అల్లంత దూరంలో నిల్చుని ఓ విధమైన శబ్దాన్ని చేసింది. ఉలిక్కి పడ్డాడు రాయుడు.
అప్పుడు అతను చేసిన పొరబాటే అతని ప్రాణాల మీదకొచ్చింది. ఉన్న చోట్లోంచి రెండడుగులు యువతలుగా వేయడంతో చీకట్లో నిల్చునున్న నల్లకుక్క వేగంగా ఎగిరింది గాల్లోకి. ముందరి కాళ్లను రాయుడి ఛాతీ మీద వేసి నొక్కిపట్టి అతని పీకను పట్టుకుంది గట్టిగా. కుక్క కోరలు మెత్తగా దిగిపోతున్నాయి పీకలోకి. జరిగిందేంటో వారికి అర్థమయ్యేలోగా పెద్ద మూలుగుతో దబ్బంటూ విరుచుకుపడ్డాడు రాయుడు. పీకలో ఏర్పడిన రంధ్రంలోంచి చివున చిమ్ముతోంది వెచ్చటి రక్తం. పీక తెగిపోయినట్లు గిలగిలా కొట్టుకుంటున్నాడతను. చలనం లేనట్లు కదలికలేని వారిలా అలాగే నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోయారు అందరూ. రేయ్ చంపండి, ఆ కుక్కను చంపేయండి భూపతి అరిచాడు. బట్టల చాటు నుండి పిడిబాకుల్ని వెలుపలికి తీసి దూకారు ముందుకు. వేగంగా గురిచూసి విసిరారు. ఏదో బలమైన గోడకు తగిలి కింద పడ్డాయి ఆ పిడిబాకులు. అప్రభితులయ్యారందరూ. ఎంతో పదునైన ఆ బాకులు కుక్క శరీరానికి తగిలి గాయపరచకపోవడం వారిని భయపెట్టింది. మంత్రోచ్చారణ మొదలు పెట్టబోయిన రుద్రప్ప కనురెప్పలు ఆర్పకుండా ఆ నల్లటి కుక్కను తీక్షణంగా చూశాడు. భౌ భౌమంటూ ఆ శ్మశానమంతా ప్రకంపించేలా మురిగిందది. రివాల్వర్ తీశాడు భూపతి. ఆగండి భూపతి బాబు, ప్రయోజనం లేదు. అది మీరనుకుంటున్నట్టు మామూలు శునకం కాదు. ఒక చిన్న శరాఘాతం తిన్న పక్షిలా విలవిల్లాడిపోయాడు భూపతి. మీ రివాల్వర్ కాదు, ఎలాంటి ఆయుధం కూడా ఆ కుక్కను ఏమీ చేయలేదు. అది అది కిన్నెర ప్రేతాత్మ. రుద్రప్ప కంఠంలోంచి వెలువడిన మాటలు వింటూనే వెర్రిగా కేకపెట్టి తెలివి తప్పి పడిపోయాడు భూపతి. మిగిలిన వారు భయంతో కంపించిపోతూ శ్మశానంలోంచి పరుగులు తీయడం మొదలుపెట్టారు. చాలా కోపంగా చూశాడు రుద్రప్ప ఆ కుక్కవైపు. రే రుద్రప్ప, నీతి నియమాలు లేని ఇలాంటి వాళ్లకు సాయం చేసే నిన్ను ప్రాణాలతో వదలను. కానీ అందుకింకా సమయం ఉంది. గాల్లోంచి వినిపించాయి ఆ మాటలు. మరో రెండు నిమిషాల తర్వాత శ్మశానంలోంచి నల్లకుక్క క్షణాల మీద అదృశ్యమైంది. తన పూజా కార్యక్రమాన్ని వాయిదా వేసి భూపతికి తెలివి తెప్పించే ప్రయత్నంలో పడ్డాడు రుద్రప్ప. అదే టైంలో ఎస్టేటు తోట చివరి భాగంలో ప్రారంభమైంది మరో అంకం.